మాజీ మంత్రి kodali nani అనుచరులకు ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇచ్చారు gudivada పోలీసులు. నోటీసులు అందుకున్న వారిలో దుక్కిపాటి శశిభూషణ్, పాలడుగు రాంప్రసాద్, గోర్ల శ్రీను ఉన్నారు. వాలంటీర్ల బలవంతపు రాజీనామా, లిక్కర్ గోదాం కేసులో ఈ ముగ్గురిపై ఆరోపణలున్నాయి. ఈ రెండు ఘటనల్లో kodali nani, అప్పటి beverages corporation M D Vasudev Reddy, J C Madhavilatha Reddy తదితరులపై case నమోదైంది. నిందితులకు ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి విచారణ చేయాలని ఏపీ హైకోర్టు ఆదేశాలిచ్చింది. దీంతో నోటీసులు ఇచ్చారు gudivada పోలీసులు. మాజీ మంత్రి kodali nani అనుచరులకు ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇచ్చారు gudivada పోలీసులు. నోటీసులు అందుకున్న వారిలో దుక్కిపాటి శశిభూషణ్, పాలడుగు రాంప్రసాద్, గోర్ల శ్రీను ఉన్నారు. వాలంటీర్ల బలవంతపు రాజీనామా, లిక్కర్ గోదాం కేసులో ఈ ముగ్గురిపై ఆరోపణలున్నాయి. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి యాకూబ్ అందిస్తారు. యాకూబ్, ప్రస్తుతం అక్కడ అప్డేట్స్ ఏంటి?
లక్ష్మి, ఇప్పటికే gudivada kodali nani నియోజక మాజీ మాజీ మంత్రిగా కూడా ఉన్నారు. అతను ముఖ్య అనుచరుల్ని ఇప్పుడు ఈ రోజు ఫార్టీ వన్ నోటీసులు ఇవ్వడం జరిగింది. దాంట్లో లిక్కర్ గోడౌన్ లో వ్యవహరించిన గోడౌన్ సంబంధించిన, అదేవిధంగా వాలంటీర్లను బలవంతంగా రాజీనామా చేసిన దాంట్లో ఇప్పటికే high court forty one A నోటీసులు ఇవ్వమని ఆదేశించడంతో ఈ రోజు పోలీసులు ఫార్టీ వన్ నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ముఖ్యంగా మనం గమనిస్తే గత కొద్ది రోజుల నుంచి వై వైసీపీ నాయకులు టార్గెట్ గా ఈ ప్రభుత్వం చేస్తుందని కూడా ఇప్పుడు వైసీపీ వర్గాలు అయితే చెప్తుంది. దీంట్లో భాగంగా ఈ రోజు ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వడం, అదేవిధంగా kodali nani ముఖ్య అనుచరులుగా ఇప్పుడు చెప్పుకునే వారిలో ఉన్నారు. ముఖ్యంగా పాలడుగు వరప్రసాద్ తో పాటు గుడి gudivada వైసీపీ అధ్యక్షుడు శ్రీనివాస్ కూడా శ్రీనివాస్ కి నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే మరో పక్కన మరో మరో నలుగురికి కూడా నోటీసులు ఇవ్వడానికి ఇప్పటికే పోలీసులు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. gudivada gudivadaలో జరుగుతున్న పరిణామాలు మొన్న అసెంబ్లీలో కూడా gudivadaకి సంబంధించిన దానిపై కూడా మొన్న స్థానిక ఎమ్మెల్యే కూడా చెప్పడం జరిగింది. పూర్తిగా gudivadaలో kodali nani చాలా వరకు అన్యాయాలు చేశారని, అదేవిధంగా ప్రజలను నమ్మించి మోసం చేశారనేది కూడా చెప్తున్నారు. మరో పక్కన పీడిఎఫ్ బియ్యానికి సంబంధించిన కూడా పెద్ద ఎత్తున మోసాలు జరిగినాయి, దాని మీద కూడా విచారణ చేయమని కూడా స్థానిక ఎమ్మెల్యే అసెంబ్లీలో కోరడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ కేసుల్లో భాగంగా kodali nani కూడా రాబోయే రోజుల్లో నోటీసులు అందే అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తిగా ఇప్పుడు kodali nani వర్గం మొత్తం ఇప్పుడు పూర్తి స్థాయిలో నియోజకవర్గంలో లేకుండా బయట బయట తిరుగుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుందని ఇప్పుడు స్థానికంగా ఉన్న నాయకులు అయితే చెప్తున్న పరిస్థితి. ఓవరాల్ గా ఇప్పుడు ఈ రోజు వరకు చూసుకుంటే ఈ రోజు ఉదయం నలుగురికి మటుకి ముఖ్య అనుచరులు నలుగురికి మటుకి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చారు. ఎప్పుడు పిలిచినా ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ కు వచ్చి వాళ్లకు కావాల్సిన సమాచారం ఇవ్వాలని పోలీసులు అయితే కోరడం జరిగింది. నలుగురు అయితే ప్రస్తుతం నోటీసులు ఇచ్చి పంపించడం అయితే జరిగింది. వరలక్ష్మి.
రైట్.